ఆగస్టు పదమూడవ తేదీన ఐఎన్టీయూసీ నాయకులు సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించి పౌర సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు నాయకులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షుడు దేవి భూమయ్య అధ్యక్షతన మందమరి ఏరియాలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కాంపెల్లి సమ్మయ్య మాట్లాడుతూ కార్మికుల హక్కుల సాధనకు ఎన్నో పోరాటాలను చేసి వారి సంక్షేమానికి పెద్దపీఠం వేస్తూ సింగరేణి పరిసర ప్రాంతాల ప్రజల మన్ననలను పొందిన ఏకైక నాయకులు జనక్ ప్రసాద్ అని ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ విధంగా ఈ కార్యక్రమాల్లో కార్మికులు, కార్మిక క్షేత్ర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పుల్లూరి లక్ష్మణ్, రామ్శెట్టి నరేందర్, పానుగంటి వెంకటస్వామి, మండ భాస్కర్, భిక్షపతి, సదానందం, శంకర్, సోగాల కన్నయ్య, కమల్, దినేష్, శ్రీకాంత్, రాజ్ కుమార్ తో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంజీవారెడ్డి గారి నాయకత్వం, సంజీవారెడ్డి గారి నాయకత్వం. కార్మికుల ఆశాజ్యోతి, కార్మికుల ఆశాదీపం, కార్మికుల పక్షపాతి, నిరంతరం కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పాటుపడుతున్నటువంటి శ్రీ జనక్ ప్రసాద్ గారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాల బోర్డు సలహా మండలి చైర్మన్గా నియమించినందులకు వారి డెబ్బై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఐఎన్టీయూసీ మందమర్రి బ్రాంచ్ ఆధ్వర్యంలో తేదీ పదమూడు తారీఖు నాడు మంగళవారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు మందమర్రి సిఆర్ క్లబ్లో గొప్ప పౌర సన్మానం జరగ జరపడానికి నిర్ణయించడం జరిగింది. ఈ సన్మానానికి జనక్ ప్రసాద్ గారి అభిమానులు, మిత్రులు, శ్రేయాభిలాషులు, ఇతర సంఘాల నాయకులు, అన్ని వర్గాల కార్మికులు, ప్రజలు అందరూ కూడా, అన్ని పార్టీల నాయకులు కూడా విచ్చేసి మరి జనక్ ప్రసాద్ గారికి జరిగే సన్మానాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పి, మరి ఆయన సన్మానాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మరి ప్రజలందరికీ, కార్మికులందరికీ కూడా ఐఎన్టీయూసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈనాటి ప్రెస్ మీట్ సమావేశము secretary general I N T U C secretary general Janak Prasad గారిని ఉద్దేశించి వారికి ఈ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వము మినిమం వేజ్ బోర్డు చైర్మన్ కమిటీలో చైర్మన్ ఇవ్వడం, అదేవిధంగా వారికి సింగరేణి ప్రాంతంలో అన్ని ఏరియాల నుండి ఘనమైన స్వాగతాలు చెప్పి వారికి సన్మానించడం జరిగింది. జనక్ ప్రసాద్ గారు అంటే మందమర్రి, మందమర్రి అంటే జనక్ ప్రసాద్ గారి ఈ ప్రాంతంలో ఇక్కడనే ఈ సింగరేణిలో ఇక్కడ ఈ మందమర్రి ప్రాంతంలో ఉండి సింగరేణి మొత్తాన ఏకగ్రీవకంగా అందరినీ ఒక తాటి మీద నడిపించి ఈ సింగరేణి ప్రాంతంలో సింగరేణిలో ఎలక్షన్ రావడానికి కారకుడైనటువంటి సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు కాబట్టి మేము మందమర్రి బ్రాంచ్ నుండి పదమూడవ తారీఖు నాడు ఈ ప్రాంతంలో వారిని గర్వంగా మేము సన్మానించడానికి కూడా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని గొప్ప సన్మానం చేయడానికి సిద్ధపడ్డాము. కాబట్టి ఈ మందమర్రి ప్రాంతంలో కొన్ని మైన్స్ బంద్ అయినప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జనక్ ప్రసాద్ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు ఉండడం వలన మాకు కొత్త బావులు వస్తాయని ఆశించడంతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి కొత్త బావులు వస్తే ఇక్కడ ఉన్న వర్గ కార్మికులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు బతుకుతారు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పోతుందని చెప్పి కూడా మా జనక్ ప్రసాద్ సెక్రటరీ జనరల్ గారు కూడా ప్రభుత్వంతో కొట్లాడి ప్రైవేట్గా కూడా వ్యతిరేకించి కొత్త బావులు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా రేపు పదమూడవ తారీఖు నాడు అన్ని బాయిల పిడిసెకెట్లు కానీ మా ముఖ్య ఐఎన్టీయూసీ కార్యకర్తలందరూ ఈ పదమూడవ తారీఖు జరిగేటువంటి సన్మానాన్ని మీరు అందరూ ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక సీరియస్గా ఒక పట్టుదలతోటి అందరూ సమిష్టిగా పనిచేసి ఈ విజయవంతం చేస్తారని చెప్పి మీ అందరినీ మందమర్రి బ్రాంచ్ తరఫున మీ అందరినీ కూడా మందమర్రి బ్రాంచ్ తరఫున ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్గా దేవిభవన్గా మీ అందరినీ కోరడం జరుగుతుంది.